థిక్నెస్ అంతా అదే చూసుకుంటుంది. ఒక బటన్ నొక్కితే చాలు. ఇది ఇంకా బటన్ నొక్కితే పిండి వచ్చేస్తుంటుంది. అందులో వేసినాను కాబట్టి పిండి వచ్చేస్తుంటుంది. ఒక్కసారి రెండు సార్లు దీన్ని మొత్తం నీట్గా చేసి ఇది ఇప్పుడు రోటీస్ అన్నీ రెడీ అయిపోయినాయి. రెడీ అయిపోయినాక ఇవన్నీ ఒకదానిపైన ఒకటి, అవసరమైతే ప్లేట్ కూడా తీసుకోవచ్చు అక్కడికి, కానీ ఇక ప్లేట్ పెద్దగా ఉంటుంది, అందుకని ఒకదానిపైన ఒకటి ఇవి ఇందులో వేరే ప్లేట్లోకి మారుస్తున్నా నేను. ఇంతకుముందు రోటీ చేయాలంటే ఒక గంట సేపు కూర్చున్నా కానీ ఒక 20 రొట్టెలు చేయాలన్నా చాలా కష్టం. కానీ అదే గంటలో ఈ మిషన్ ద్వారా ఆటోమేటిక్గా 500 రోటీస్ చేయగలుగుతాం. నమస్తే, నా పేరు కవిత. మేము ఇక్కడ తూఫాన్లో ఉంటాము. ఒకసారి మాకు మా అన్నయ్య వచ్చినప్పుడు మాకు రోటీస్ అవసరమయ్యి మేము తోపుడు బల్ల దగ్గరికి వెళ్ళినాము. వెళ్ళి మాకు 20 రొట్టెలు కావాలంటే 2 గంటలు వెయిట్ చేసినా కానీ అసలు మాకు ఆ 20 రొట్టెలు ఇవ్వలేకపోయారు. ఒకసారి నేను వాళ్ళు మా అన్నయ్య మా బాబాయ్ ఇద్దరు వీడియో చూస్తుంటే ఆ వీడియో చూసినాను నేను. చూసి అది గుర్తు చేసిన నేను. గుర్తు చేస్తే మా అన్నయ్యతో సంభాషించిన, అన్నయ్య నేను కూడా అట్లా రోటీ మిషన్ తీసుకొస్తా అని అడిగిన వాళ్ళని అడిగి ఎట్లయినా ఎట్టి పరిస్థితుల్లో నేను మిషన్ పెడతాను కంపల్సరీ అని చెప్పేసి వాళ్ళని అడిగి మిషన్ తీసుకొచ్చి పెట్టినాక ఇది బాగానే నడుస్తుంది. నాకు నెల అంతా నడిపించినాక ఖర్చులు పోను నాకు 15-20 వేల వరకు మిగులుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు అక్కడ ఇక్కడ కంపెనీలలో ప్రైవేట్ కంపెనీలలో చేస్తే నాకు 6,000 వస్తుండే. 6,000తో పాటు ఇంకా ఓ 10,000 ఎక్స్ట్రా వస్తున్నట్టే కదా నాకు. మళ్ళీ ఎవరైనా నా దగ్గరికి కస్టమర్స్ వచ్చినా వాళ్ళు నాలాగా ఇబ్బంది పడే పని లేకుండా అప్పటికప్పుడు 50 రొట్టెలు 100 రొట్టెలు కావాలన్నా కానీ చేసి ఇవ్వగలుగుతున్నా నేను. ఇందులో వాటర్ వేయాలి, పిండికి సరిపడా వాటర్ వేస్తున్నా నేను. తర్వాత రాళ్ళ ఉప్పే వాడాలి, సన్నది వేరేది వాడొద్దు. రాళ్ళ ఉప్పే దీనికి తగినంత వేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి వాటర్ మరిగే వరకు ఉంచాలి. తర్వాత పిండి తీసుకోవాలి. ఇది ఒక కేజీ పిండి, అచ్చంగా జొన్న పిండి, ఇది జొన్నలతో పట్టించింది. నీళ్లు మరిగే వరకు వెయిట్ చేయాలి. ఇది చేయడం చాలా సింపుల్, ఏం కష్టం ఉండదు ఇందులో. కరెక్ట్ ఇక్కడ క్వాంటిటీ వాటర్ కరెక్ట్ చూసుకోవాలి. నీళ్ళు ఎక్కువైనా తక్కువైనా మళ్ళీ రోటీ ఖరాబ్ అయిపోద్ది. ఇందులో అసలు రైసు 10% కానీ 20% కానీ అస్సలు రైస్ ఉండవు ఇందులో. అచ్చంగా జొన్నలే ఇవి, ఒరిజినల్ జొన్నలతోటి పిండి నేను ఇక్కడే మా గిర్నీ దగ్గర పట్టించి తీసుకొస్తాను. నీళ్లు మరుగుతున్నాయి, పిండి వేసేస్తున్నా నేను.
నీళ్ళు మరిగేటప్పుడే వేయాలన్నమాట అది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇది కొంచెం గట్టిగా అయ్యేంత వరకు కలపాలి పిండి, పొయ్యి మీద పెట్టే కలపాలన్నమాట. ఇప్పుడు ఈ కలిపిన పిండిని నేను ఇది ఏంటంటే ఇది ఇంకొంచెము ఇది పిండి ఉప్పిన తర్వాత దీంట్లో వేస్తే ఇది పిసికినట్టు చేస్తుంది అనమాట. రోటీకి మనకు కరెక్ట్గా వస్తుంది. అందుకని ఈ మిషన్ దీంట్లో వేస్తాను. ఇది మిక్సర్, ఇది పిండి పిసికే మిక్సర్ అంటారు దీన్ని. నేను ఆ మిషన్తో పాటే తెచ్చుకున్నా ఇది కూడా. ఇది ఏది చేత్తో పని ఉండదు అసలు, ఇంకా మొత్తం మిషన్లే చేసుకుంటాయి అన్నమాట. ఇప్పుడు మిషన్ ఆన్ చేస్తున్నా నేను. దీంట్లో 5 kg వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇట్లా పిసికితే ఇది ముద్దలాగా వస్తుంది అన్నమాట. ఇది పిండి రెడీ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి దీంట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు తర్వాత ఇందులో పిండి వేసేసిన నేను. వేసి థిక్నెస్ అంతా అదే చూసుకుంటుంది. ఒక బటన్ నొక్కితే చాలు, ఇది ఇంకా బటన్ నొక్కితే పిండి వచ్చేస్తుంటుంది. అందులో వేసినాను కాబట్టి పిండి వచ్చేస్తుంటుంది. ఒక్కసారి రెండుసార్లు దీన్ని మొత్తం నీట్గా చేసుకొని మళ్ళీ దీని నుంచే బెల్ట్ పై నుంచి పైనకి పంపించేస్తే మళ్ళీ కొంచెం ఒత్తినట్టు అవుతుంది అనమాట. రోటీ రావడానికి నీట్గా సాఫ్ట్గా రావడానికి దీనిపైన బెల్ట్ పైననే పెట్టేసేయాలి. మళ్ళీ తర్వాత వేస్టేజ్ కూడా అదే తీసుకుంటుంది అనమాట. ఇది ఇప్పుడు ఆ రోటీస్ అన్నీ రెడీ అయిపోయినాయి. రెడీ అయిపోయినాక ఇవన్నీ ఒకదానిపైన ఒకటి, అవసరమైతే ప్లేట్ కూడా తీసుకోవచ్చు అక్కడికి, కానీ ఇక ప్లేట్ పెద్దగా ఉంటుంది అందుకని ఒకదానిపైన ఒకటి ఇవి ఇందులో వేరే ప్లేట్లోకి మారుస్తున్నా నేను. ఇది ఒక్కొక్కటిగా కాలవాలి. ఇంకా మళ్ళీ పూర్వకాలం రోజులు మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి. అందుకే అన్ని రకాల రోటీసు ఇక్కడ మా మాతృశ్రీ రోటీ సెంటర్లో అన్ని రకాల రోటీసు రోజు డైలీ వచ్చి తీసుకెళ్తూనే ఉంటారు. ఇందులో ఎలాంటి కల్తీ లేదు. మళ్ళీ ఇంత సాఫ్ట్గా అవ్వడానికి కూడా ఆయిల్ వేసినానేమో అని మీరు డౌట్ పడవద్దు అసలే. ఏ రోటీ అయినా కానీ ఆయిల్ లేకుండానే వస్తుంది. లాస్ట్కి చపాతీ పిండి కూడా అంతే, అందులో కూడా ఆయిల్ ఉండదు, ఏముండదు. ఎలాంటి పేషెంట్స్ అయినా తినొచ్చు, హెల్తీ ఉన్న వాళ్ళైనా తినొచ్చు, ఎవరికైనా కానీ ఇది హెల్తీ ఫుడ్. అందుకని ఇక్కడ తూప్రాన్ ఏరియాలో మాతృశ్రీ రోటీ సెంటర్ రోటీస్ తీసుకురావాలని ప్రత్యేకంగా మా దగ్గరకు వచ్చి తీసుకెళ్తుంటారు.
ఇప్పటికైతే ఫేమస్ అయ్యింది, ఇంకా కూడా ఫేమస్ అవ్వాలని నా కోరిక. ఇందులో మాత్రం ఎలాంటి కల్తీ లేదు అసలు. దీంట్లో రైస్ వేయను, ఆయిల్ వేయను, ఏది వేయకుండానే ఇంత నీట్గా వస్తాయి. చేత్తో ఒత్తినా ఇంత నీట్గా రాదు. చేత్తో ఒత్తాలంటే దాంట్లో ఆయిల్ కంపల్సరీ వేస్తారు, కానీ నేను ఇందులో ఆయిల్ అసలే వాడను. ఒరిజినల్గా జొన్నలు, మళ్ళీ మాకు తెలిసిన వాళ్ళ దగ్గర మేము కావాలని ఖచ్చితంగా నాకు జొన్నలే కావాలి, ఆ పంట మీరు పండించాలని మాకు తెలిసిన వాళ్ళ దగ్గర జొన్నలు, ఈ తెల్ల జొన్నలు, మొక్కజొన్నలు అక్కడే పండిస్తున్నాం మేము. పండించి ఒకటేసారి నేను క్వింటాలలాగా వేసుకుంటున్నా ఇది పెట్టిన నుండి. అందుకని నా దగ్గర అయితే ఒరిజినలే ఉంటుంది. ఇంతకుముందు రోటీ చేయాలంటే ఒక గంట సేపు కూర్చున్నా కానీ ఒక 20 రొట్టెలు చేయాలన్నా చాలా కష్టం. కానీ అదే గంటలో ఈ మిషన్ ద్వారా ఆటోమేటిక్గా 500 రోటీస్ చేయగలుగుతాం. ఒకరం రోటీస్ తీస్తాం, ఒకరము కాలవడానికి ఉండాలి. ఎందుకంటే ఇది కాల్చేది కూడా వస్తుంది, కాకపోతే అన్నీ కరెంటువే అంటే కూడా ఈ రోజులలో ఇష్టపడరని చెప్పేసి నేను ఈ మిషన్ ఎన్నుకున్నా. దీన్ని తేవడానికి మాకు 3 లక్షలు ఖర్చు అయింది. ఎప్పుడైనా చిన్న చిన్న రిపేర్లు వస్తాయి, ప్రతిదీ వస్తుంది. రిపేర్లు వచ్చినా కానీ మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి దీన్ని సెట్ చేసేస్తాం. ఏది పోయినా కానీ ఆయనకి ఎలక్ట్రీషియన్ తెలుసు అనమాట, అందుకని ఇంక ఆయన్నే చూసుకుంటాడంతా. ఇలాంటి మిషన్ చదువు రావాలి, మనకు అన్నీ తెలిసి ఉండాలి అని అవసరం లేదు. దీన్ని వాడుతుంటే అన్నీ ఆటోమేటిక్గా అవే అర్థమైపోతాయి. ఇది ఎవరైనా చెయ్యగలుగుతారు, చెయ్యొచ్చు కూడా. అయ్యో ఆడవారు ఏం చేయలేము అని ఎవ్వరు బాధపడొద్దు, మనం ఏదైనా చేయగలుగుతాం. నేనేదో ఇది మిషన్ తీసుకొచ్చినా కష్టపడుతున్నాను నేను ఎప్పుడూ అనుకోలేను, ఇప్పటికీ అనుకుంటలేను. ఆడుతూ పాడుతూ నేను రోజు 500 నుంచి 1000 రూపాయల వరకు సంపాదిస్తున్నా నేను. ఇప్పుడు మిషన్ పెట్టాలన్నా అంత పెద్ద కష్టమైన పని ఏం కాదు, ఇంట్లో ఉండైనా కానీ చేయొచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తీసుకొచ్చుకొని పెట్టుకోవచ్చు. నాలాంటి మహిళలు ఎందరికో ఇలాంటి మిషన్స్ ఉపయోగపడతాయి. మీకు ఒకవేళ మిషన్ తెచ్చుకున్నాక కూడా మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా నన్ను సంప్రదించండి. నేను నా నుంచి ఏమైనా సహాయం అయితే కూడా నేను సహాయపడగలను.